GRTV7కి స్వాగతం, సుస్వాగతం. వార్తలు చదువుతున్నవారు పులి వెంకటేష్. ఘనంగా ముక్కా సాయి వికాస్ రెడ్డి 32వ జన్మదిన వేడుకలు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలోని ముక్కవారిపల్లిలో బుధవారం ఉదయం నుండి సందడి నెలకొనింది. ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ అధినేత ముక్కా రూపానందరెడ్డి తనయుడు సాయి వికాస్ రెడ్డి 32వ పుట్టినరోజు సందర్భంగా వేలాది మంది అభిమానుల మధ్య భారీ కేక్ను కట్ చేసి సందడి చేశారు. పుట్టినరోజు కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఎలిశెట్టి శంకర్, ఉంగరాల చెన్నయ్య ఆధ్వర్యంలో రక్షణ బ్లడ్ బ్యాంక్ వారి సహకారంతో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి సుమారు 50 మంది పైగా అభిమానులు రక్తదానం చేశారు. రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి రక్షణ బ్లడ్ బ్యాంక్ వారి సర్టిఫికెట్లు కూడా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సాంస్కృతిక విభాగ శాఖ అధ్యక్షులు పంతగా నరసింహప్రసాద్ మరియు భారీ ఎత్తున ప్రముఖ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. అభిమానులు నృత్య ప్రదర్శన కూడా వేశారు. అనంతరం ముక్కా సాయి వికాస్ రెడ్డి ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆయన చేతుల మీదుగా ప్రతి ఒక్కరికి భోజనాలు వడ్డించడం జరిగింది. అందరికీ నమస్కారం.
జూమ్ చేసుకోండి. చూడండి సార్. సార్, ఇక్కడ చూడండి.
All the best for your future. అందరికీ నమస్కారం. ఈరోజు రైల్వే కోడూరు నియోజకవర్గంలో ఒక మార్పును గమనిస్తున్నారు అందరూ. ఎన్నో రోజులు మనం ఎంతో కష్టాలు పడినాం. అది అభివృద్ధి వైపు కావచ్చు, లేకపోవచ్చు, ఏదైనా కావచ్చు. ఇక్కడ ఒక కొరత అనేది ఉండింది. అది తీర్చడానికేమో ఒక గొప్ప సంఘ సేవకుడు, ప్రజలకు కష్టాల్లో ఉన్నప్పుడు నేనున్నాననే ఒక వ్యక్తి, ముక్కా ఫౌండేషన్ అధినేత శ్రీ రూపానందరెడ్డి గారి రూపంలో ప్రజలు అందరూ ఈరోజు ఒక ఆశతో ఎదురు చూస్తున్నారు. ఏదో ఒక మార్పు రాబోతా ఉంది రైల్వే కోడూరుకి. ఎస్, మేమంతా కూడా గట్టిగా నమ్ముతున్నాం. ఎన్నో కష్టాలు పడినాం, ఎన్నో బాధలు పడినాం.
చేదోడు వాదోడు కోసం ఒక గొప్ప వ్యక్తి ఒక ఎడారిలో ఒక కల్పవృక్షంలాగా, బాగా ఎండ కాసేటప్పుడు ఒక చెట్టు దొరికిన విధంగా మా అందరికీ, రైల్వే కోడూరు ప్రజలకి ఒక ఆశాకిరణం ఎదురుగా వచ్చింది. అలాంటి గొప్ప వ్యక్తి కడుపును పుట్టిన ముక్కా వికాస్ గారు ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నారు. జన్మదినం అంటే అదేదో అట్టహాసంగా ఏదో ఆర్భాటంగా కాకుండా దాంట్లో కూడా సేవాగుణం, ప్రజలకు ఉపయోగపడాలి అనే విధంగా రక్తదాన కార్యక్రమాలు కావచ్చు, ఇంకా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ ఒకటే ఆయన చెప్పాలనుకున్నాడు, ప్రజల మనిషి ముక్కా ఫ్యామిలీ ప్రజల కోసం అనేది ఒక నినాదం చెప్పాలనుకున్నాడు. అది స్పష్టంగా కనపడతా ఉంది. అదేవిధంగా ప్రజలు కూడా ఈరోజు చర్చించుకుంటున్నారు, ఎక్కడ పోయినా మా ఊర్లోకి వచ్చాడు, మాకు ఈ సహాయం చేశాడు, మా ఆపదలో ఉంటే మాకు ఫోన్ చేశారు, మాకు ఈ సహాయం చేశారు అని ఎక్కడ పట్టినా ఇదే చర్చ జరుగుతూ ఉంది. ఇదంతా రాబోయే రోజుల్లో నియోజకవర్గం కూడా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ఇక్కడ ఏదైతే మాకు కొరత ఉందో ఆ కొరత తీర్చి ఈ కుటుంబం ఈ ప్రజల కోసం అంకితంతో ఉంటుందని, వాళ్లతో పాటు ప్రయాణం చేసేదానికి మేము కూడా ఎప్పుడు ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇలాంటి పుట్టినరోజులు తమ్ముడు ఎన్నో జరుపుకోవాలా, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపేదానికి ఇక్కడికి వచ్చానండి. అందరికీ నమస్కారం. Thank you.